అబ్బా సుఖీ, నాకు కావాలబ్బా, సూపర్గా ఉంది, యమ్మీ యమ్మీ. నాకు మమ్మీ, నాకు కూడా పెట్టు మమ్మీ.
మమ్మీ పెడతా మమ్మీ.
ఆ ఆ యమ్మీ యమ్మీ. ఇంకోటి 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 కావాలి, ఇంకోటి.
మమ్మీ.
మమ్మీ, నాకు చికెన్ మమ్మీ. సుఖీ, ఒక chicken Sukhi, please Sukhi. Sukhi please, ఒక్క చికెన్. ఏం తిడుతున్నావే?
పోనీ మమ్మీకి ఒకటి ఇద్దాం, మమ్మీకి ఒకటి ఇద్దాం, ఒకటి ఇద్దాం చికెన్.
ఒక్కటి, ఒక్క చికెన్, ఒక్క చికెన్. నాకు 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 ప్లీజ్ సుఖీ, ఒక్క చికెన్ సుఖీ. సుఖీ, ఒక్క చికెన్. సూపర్గా ఉందా?
ఎలా ఉందమ్మా? బాగుందా? నువ్వు కూడా బువ్వ తిను.
బువ్వు వద్దు, చికెన్ కావాలి.
మమ్మీకి చికెన్ ఇద్దాం, మమ్మీకి చికెన్ ఇద్దాం, మమ్మీకి మమ్మీకి పెట్టేసా.
యమ్మీ యమ్మీ. ఇంకో చికెన్, ఇంకో చికెన్. ఒక్కటి ఒక్కటి.
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
ఒక్కటి ఒక్కటి, ఒక్క చికెన్ ప్లీజ్. నాకు
ఇస్తానని చెప్పు మమ్మీకి.
ఒకటి ఇచ్చేదా? నేను తినేదా ఒకటే? ప్లీజ్ ఒక్కటి. ఒక్కటి సుఖీ ప్లీజ్ సుఖీ, ఒకటి ఇవ్వా ప్లీజ్. కచ్చిపోనీతో కా
మమ్మీ ఇస్తానని చెప్పు, మమ్మీ ఇస్తానని చెప్పు.
ఇవ్వు, ఒకటి చికెన్ ఇవ్వు.
మమ్మీకి ఇవ్వు, ఒకటి ఇవ్వు. ఇవ్వు నాన్న, ప్లీజ్ నాన్న, మమ్మీకి
ప్లీజ్.
మమ్మీకి ఇవ్వు నాన్న ప్లీజ్. తీసుకో మమ్మీ అని, తీసుకో మమ్మీ అని. బువ్వ కాదు, చికెన్ ముఖ్యం ఒకటి. మమ్మీకి చికెన్ పెట్టు, ఆ పెట్టు మమ్మీకి.
బాగుంది చికెన్.
సూపర్. ఎలా ఉంది చికెన్?
Thank you నానా, I love you నానా, లవ్ you నానా. Thank you నానా, I love you నానా.
అదేంటమ్మా? ఆలు. డ్రెస్ పూసుకోవద్దు. ఏంటది? ఆలు. ఇదేంటమ్మా? ఇదేంటి?
Meal maker.
Mill ఇక్కడ చికెన్ లేదు. Meal maker. Meal maker.
మేక మేక.
ఆలు.